హాయ్. హాయ్ నీలిమా. అట్టా ఫస్ట్ నువ్వే. హాయ్ అక్క, పని అయిపోయిందా? లేదు, ఇప్పుడే పూజ అయిపోయింది, వంట చేయాలి, మొదలు పెడుతున్నా వంట ఇప్పుడే. నీదైందా వంట? బోండాలు అవి చేశాను, రెస్ట్ పెట్టాక. హాయ్ రాజు, లైక్ డన్నా? Okay, thanks. Thanks Neelima, నీకు కూడా లైక్ చేసినందుకు. ఫస్ట్ నువ్వు రాజు వచ్చేది. హాయ్ సుభాషిణి. లైక్ ఇచ్చినందుకు thanks. కొడుకు ఏం చేస్తున్నాడు? బాగున్నాడా? సిగ్నల్ లేదు అక్కడ. మీకు రావట్లేదా సరిగా? నాకు బాగానే కనిపిస్తుంది మీరు పెట్టిన మెసేజ్. మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్కి. <laughs> Thanks. Biryani chicken curry అక్క. అమ్మో, ఈరోజు మంగళవారంగా బిర్యానీ అట్ట తింటున్నారు, చికెన్ బిర్యానీ. మీరు తింటారా? మేమైతే ఇంట్లో కోడిగుడ్డు కూడా చేయము మంగళవారం, శనివారం.
వస్తుంది బాగానే. అట్టాగా? సరే సరే, బాగా వస్తుందిలే అక్క వీడియో. సరే నీలిమా. హాయ్ సుభాషిణి గారు, నాకు సిగ్నల్ రాలేదు అనుకుంటున్నా. అవునా అక్క? మేము ఓకే తింటాము సోమవారం రోజు తప్ప. అవునా? ఎవరు నమ్మకం వాళ్ళది. శనివారం ఆంజనేయ వెంకటేశ్వర స్వామికి, మంగళవారం ఆంజనేయ స్వామికి మేము. ఇంకా మధ్యలో ఏ రోజైనా తింటాం. హాయ్ రాజు గారు. హాయ్ రాజు గారు. ఏమి వండుతున్నావు? ఎలా ఉన్నారు సుభాషిణి గారు? పొలం వెళ్ళి వచ్చారా అక్క? అవును రాజు, మినప చేనుకి నీళ్ళు వేసుకుంటా సాయంత్రం 5ంటి దాకా ఉండి వచ్చి ఇవాళ పెందలాడి వచ్చా 5ంటికి. రాత్రి 6 అయింది వచ్చా కానీ లేట్ అయిందని ఇవాళ పెందలాడి వచ్చా. ఇంకా బర్రెలుండే, పాలు అవి చూసుకొని, ఇంట్లో పని చూసుకొని, ఇంకా పూజ చేసుకొని, ఇంకా లైవ్ పెట్టాను. ఇంకా లైవ్ చూస్తా వంట చేయొచ్చులేని ఇంకా ఇది పెట్టేసా. అక్క, ఈరోజు అమ్మమ్మ గారి లైవ్లో 705 లైకులు వచ్చాయి అక్క. అబ్బో, లక్కీ పిన్నికి. మిరపకాయలు కోస్తున్నారా? లేదు, ఇంకా ఇప్పుడు ఏడొస్తాయి మిరపకాయలు?
మార్చి నెలలో వస్తాయేమో వచ్చే, ఇప్పుడు ఏడొస్తాయి? అవును నీలిమా, పిన్ని నేను ఒకసారి చేలో చూసి అప్పటికే 400 వచ్చినాయి. పిన్నికి బాగా లక్కీ కుదిరింది ఈ వారంలో. మనం 3 రోజుల నుంచి, సండే రోజు నుంచి, ఆదివారం నుంచి. అయితే లే, పిన్నికి వస్తే ఇబ్బంది అయింది. పిన్ని అని ఫేమస్ అయిందిగా బాగా. బాగా బాబాయి పిన్ని ఇద్దరు కూర్చుంటారు. మొన్న పార్లర్లో పెట్టారు మిరపకాయలు. లే, ఎందుకంటే ఫేక్ కామెంట్లు నేను పెట్టుతున్నాను అక్క. ఫేకా? ఏందో ఒకటెత్తే ఒకటి రాట్లే. ఎందుకంటే కామెంట్ నేను పెట్టుతున్నాను అక్క. మధ్యలో అది ఏంది రాట్లా. ఫాస్టా ఫాస్టా ఫాస్ట్ ఏదో అది రాలా మధ్యలో అది. ఏమని కాదు నీళ్ళమా, సరిగ్గా చదవనందుకు నీకు తెలుసుగా. నాకు వచ్చింది చదువుతా అంతే. మొన్న పారంలో పెట్టారు మిరపకాయలు. ఏంది సుభాషిని మిరపకాయలు పెట్టారు అనేది ఏంది? హాయ్ అమ్మ మౌనిక. మీకు పిల్లలు ఎంతమంది అక్క? వంట ఒగ్గని చేస్తున్నా ఈరోజు. నాకా ముగ్గురు కాదు రాజు, చెప్పేగా. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఒక నిమిషం, 2 పచ్చిమిరకాయలు తీసుకుని వస్తా.
ఓకే సుభాషిణి గారు, వంట ఏం చేస్తున్నారు? ఉగ్గాన్ బొరుగులు తాలింపు. హాయ్ అమ్మ మౌనిక, వచ్చి వెళ్ళిపోయావు ఏమంటేంది? ఈరోజు టిఫిన్. ఈరోజు నైట్ అన్నం తిన్ను నేను. ప్రతి మంగళవారం తిన్నుగా అన్నం నైటు. మామూలుగా అయినా రోజు డైలీ టిఫినేగా చేసేది. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్కి. మీ అందరి దయ. హాయ్ పి అనే అక్షరం. హాయ్ అమ్మా, తెలుగులో పెట్టండి మెసేజ్ ఎవరో కానీ, పేరేంటో. మౌనిక. కుమార్ అక్క, నేను పిల్లలకి అన్నం తినిపించినాక లైవ్లోకి వస్తాను ఉంటున్నా, మెసేజ్ మాత్రమే వస్తాయి చేస్తాను. ఓకేనమ్మా నీలిమా. ప్రసన్న. హాయ్ ప్రసన్న. లైక్ చేయండి ప్రసన్న. ఏం వంట చేసినావు సుభాష్ని? కర్రీ ఏంది? టిఫిన్ అన్నమేనా? హాయ్ ప్రసన్న గారు, మెసేజ్ తెలుగులో పెట్టండి.
పేరు సెట్లో వీడియోను పెట్టు మీరు. ఛానల్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఏమైంది? ఏమి ఇబ్బంది ఉంటుంది? ఏముంది? వాచింగ్ టైం కోసం పెట్టేస్తాను లైవ్ కాసేపు, ఒక గంట. ఒక గంటేలే ఉంచేది, ఇంక మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా ఈరోజు. హాయ్. నావి ఛానల్లో రెండు ఛానల్ పోయాయి, అందుకే చెప్పాను. అవునా? లేదు లేదు, నాది బాగానే ఉంది. డైలీ చేస్తున్నారా? అవును, డైలీ ఏదో ఒక వీడియో పెడుతూనే ఉన్న, పొలాన్ని వంట చేసేది.
ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి. మీకు ఎన్ని సబ్స్క్రైబర్లు ఉన్నాయి సుభాషిణి గారు? హాయ్ రాజు, ఉన్నారా? 2000 దగ్గరలో ఉన్నారు రాజుగారు. 2000 దగ్గరలో ఉన్నారా సుభాషిణి? పర్లేదే. ఇంకా నువ్వు ఈ మధ్య ఆపేవుగా పెట్టక, లేకపోతే ఇంకా పెరిగేవాళ్ళు. డైలీ పెడుతుంటే సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతూ ఉంటారు. మధ్యలో ఆపేసి అనుకో అంతే. 150 వీడియోలా? బాగానే వచ్చారుగా. అవును, నువ్వు ఈ మధ్య పెట్టకపోతివి.
హాయ్ ప్రసన్న. ప్రసన్న నువ్వేనా? ఏ ప్రసన్న అనుకుంటున్నావు? ఓకే అండి సుభాషిణి గారు, నేను మీ బ్రదర్స్ విషయం ఏదైనా అంటుంది వినండి బామ్మగారు. మన ఊరి ప్రసన్ననే కాదా? అవునా? నేను కూడా అదే అనుకుంటున్నాను, డౌట్ మరి ఎవరో గాని. బాలయ్యకు బుల్లయ్య కూతురు అనుకుంటున్నా. అవును, నేను అదే అనుకున్నా, లేకపోతే అలా సుభాషిణి అనుకున్నా. వాళ్ళిద్దరు ఎవరు మరి? మీ ఇద్దరు ఎవరు గ్యారెంటీ పెట్టండి. రైటాల ప్రసన్న, లేకపోతే రాధమ్మ కూతురు ప్రసన్న, లేకపోతే ఏరే వాళ్ళ? కొంచెం మీరు కొంచెం వైనంగా పెట్టండి మెసేజ్, తెలుగులో పెట్టండి, అర్థమైంది. ఎవరైంది? బుల్లి కూతురు ప్రసన్న అయితే సుభాష్ని పలకరించేది కదా పిన్ని అని.
అవును ప్రసన్న, కూతుర్లు బాగున్నారా? లైక్ చేయి. అబ్బా, ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంది పిల్లల దగ్గర నుంచి, ఏమో మరి. ఈసారి. హాయ్. మెసేజ్ కనపట్లేదే. హాయ్ అండి. మెసేజ్లు పెడుతున్నారా పెట్టలేదా? నాకైతే కనపడట్లేదు. ఇక్కడ ఫోన్ వచ్చినది, మా అమ్మాయి ఫోన్ చేస్తే మాట్లాడాను. మెసేజ్లు ఏమో కనపడట్లే.
ఎక్కడ ఏ కారణాలు అవుతుందో. నాకు కూడా వస్తా పోతుందని అర్థమైంది సార్ పూర్తిగా. మేము కూడా వస్తా పోతుంది, ఇంతకుముందు లోపలికి పోయేవాడు కాదు కదా. ఆ కారణాలు నెంబర్లు అన్నీ ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. అర్థమైపోయింది సార్. మామూలుగా వచ్చి బయట వచ్చి బయట పోయేవాడు.
మెసేజ్లు కనపడట్లేదమ్మా.
చూసుకొని ఫలానా కారణం చేయను.
ఆపి మళ్ళీ పెడతాగండి, మెసేజ్ కనపడలే.